ఇండియాలో ఉన్నన్ని రోజులు ఈ వీకెండ్ అనే పదమే నాకు తెలీదు. మరి ఇప్పుడేమో జర్మనీ వచ్చిన తర్వాత వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. ఫ్రైడే ఈవినింగ్ అవ్వడమే ఆలస్యం, ఈ వీకెండ్ వైపు మొదలైపోతుంది. ఈ వీక్ ఏమో ఫ్రెండ్ వాళ్ళ సన్ బర్త్డే పార్టీ ఉంది సాటర్డే, సో వెళ్ళాం ఆ పార్టీకి. బర్త్డే థీమ్ వచ్చేసి పోలీస్ థీమ్ అనమాట. కరెక్ట్ గా ఇలాంటి ఫన్ పార్టీలు ఉన్నప్పుడే ఈ సూర్య భగవానుడికి గుర్తొస్తామేమో మేము. ఎండ మామూలుగా లేదు, అందుకనే ఫస్ట్ వెళ్ళగానే చల్ల చల్లగా మ్యాంగో లస్సీ తాగేసి దాని తర్వాత స్నాక్స్ అన్ని ప్లేట్ లో వడ్డించుకుని వచ్చేసాను. స్టార్టర్స్ తోనే సగం కడుపు నింపేశారు ఫస్ట్ వాళ్ళైతే. ఫస్ట్ పానీపూరి తినేసి దాని తర్వాత మంచూరియా తిని న్యూడిల్స్ తిని సమోసా చాట్ తోటి ఆపేసా. వీళ్ళు బర్త్డే పార్టీ వచ్చేసి పంజాబీ డాబా స్టైల్లో ఉన్న రెస్టారెంట్ లో బుక్ చేశారనమాట. ఇది వచ్చేసి ఇండియన్ రెస్టారెంట్. ఈ ఎండ అయితే చాలా గట్టిగా ఉందండి, దానికి మేమే వాడిపోయాము, పిల్లలైతే వాలిపోయారు పాపం. బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు కేక్ తినకుండా వస్తే బాగుంటుందా, అందుకనే ఫ్యాట్ డైట్ అలాంటివి ఏం లేకుండా ఒక పీస్ పెట్టుకుని చక్కగా తినేసాను అనమాట. తినేసాక అలా పక్క టేబుల్ కి నడుచుకుని వెళ్తే అక్కడ దహీపూరి అని చెప్పి వడ్డించారు. అది కూడా తిన్నాను కానీ నాకైతే అస్సలు నచ్చలేదు, తియ్యగా ఉంది. ఇక కొంచెం తిండికి బ్రేక్ తీసుకుని డీజే వింటూ కొంచెం డాన్సులు పాటలతోటి ఫుల్ ఎంజాయ్ చేసాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మెయిన్ కోర్స్ వచ్చింది, రండి వడ్డించుకోండి అని పిలిచేసరికి మళ్ళీ ప్లేట్లు వేసుకుని వెళ్ళిపోయాం అందరం. ఈసారి అయితే వైట్ రైస్, చికెన్ కర్రీ, కొంచెం సలాడ్ లీవ్స్ తోటి ముగించేశాను, ఎందుకంటే స్టార్టర్స్ తోటే బొజ్జ నిండిపోయింది బాగా. ఓవరాల్ గా ఫుడ్ రివ్యూ ఏంటంటే నాకైతే నా స్పైసీ లెవెల్ టచ్ అవ్వలేదు, కొంచెం తీయగా అనిపించింది. అలా సాటర్డే అంతా హడావిడిగా బర్త్డే పార్టీ తోటి ఫుల్ ఖుషితో ఎంజాయ్ చేసాం.